జై శ్రీరామ్, నేను మీరా. ఈ వీడియో పూర్తిగా అర్థం కావాలంటే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఖచ్చితంగా మీకు ఒక మంచి విషయం అయితే అందించాలనుకుంటున్నాను. ప్రతి మనుషుల జీవితాల్లో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. విషయం ఏంటంటే, ఒక మనిషి ఒక చోట కూర్చొని తనకు జరిగినటువంటి బాధను ఒక చోట వెలగక్కుతుంది. అక్కడే ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు ఆమె వద్దకు వెళ్ళి, ఏమైందమ్మా, ఎందుకు బాధపడుతున్నావు అని అడిగితే, సరే వాళ్ళు ఒక సంస్థను ఏర్పాటు చేసుకున్నారు జీవనోపాధి కింది, అది నడవడం లేదు, చాలా కష్టాలలో ఉన్నాం, దాని మీద ఏదో ప్రతిఫలం వస్తుందని చెప్పేసి ఈ విధంగా పని చేసుకుంటుంటే అక్కడ ఎవరు రావడం లేదు అని చెప్పేసి బాధనైతే వెళ్ళగక్కుతుంది. సరే అక్కడికి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే, నువ్వు చేసే ఈ ఏదైతే వ్యాపారం ఉందో అది మాకైతే ఉపయోగపడదు, అంటే అక్కడికి వచ్చి మేము ఒక పది మందికి ఏర్పడి అక్కడ నీతో బేరం ఆడుతున్నట్టు చేస్తాం. సో అప్పుడు నలుగురిని చూసినా ఇంకొక నలుగురు యాడ్ అవుతారు, నీకు కొంచెం ఉపయోగం ఉంటుందని చెప్పేసి నలుగురు ఇంకొక నలుగురిని తీసుకొని అక్కడికి పోయి కొంటున్నట్టుగా, అక్కడ ఏదో బేరం ఆడుతున్నట్టుగా మొత్తానికైతే అక్కడ ఒక రష్ను క్రియేట్ చేస్తారు. ఈ రష్ను క్రియేట్ చేసిన తరుణంలో చాలా అక్కడ మంచిగానే గొప్పగా జరుగుతుంది. ఆమె ఏ విధంగా ఊహించిందో ఆమె ఊహించిన దానికంటే మిన్నగా అక్కడైతే ట్రాన్సాక్షన్ జరుగుతుంది. అందరూ హ్యాపీ ఉన్నారు. ఇలా కొద్ది కాలం తర్వాత వీళ్ళు ఇలాగే వస్తున్నారు. ఇంకా ఈ పది మంది ఇంకొక పది మందిని వెంట పెట్టుకొని అక్కడికి పోయి అక్కడ ఎలాంటి ట్రాన్సాక్షన్ వీళ్ళు చేయకుండా అట్లా క్రియేట్ చేసి ఆ వాళ్ళకైతే ఒక హైప్ తీసుకొని వస్తారు వాళ్ళ సంస్థకి. సో కొద్ది రోజులు గమనించిన తను ఏం చేస్తున్నారంటే, వీళ్ళ వల్ల నాకు అయితే క్రెడిట్ అయితే మంచిగానే వస్తుంది, బట్ ఎక్కడ వీళ్ళు నా వల్లనే బాగుపడ్డారని అనుకుంటారేమో అని ఒక చిన్న గిల్టీగా తనను తాను ఫీల్ చేసుకొని ఏం చేసిందంటే, ఎవరైతే ఇంతవరకు సపోర్ట్ చేసారో వాళ్ళని ఒక నెట్టి వేసే క్రమం కింద సరిగ్గా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడము, సమ్ ఏదో విధంగా వీళ్ళను కొంచెం దూరం చేసే ప్రయత్నం అయితే చేస్తూ వచ్చింది. అది గమనించిన వీళ్ళు ఏం చేసినారంటే, ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పక్కకి వెళ్ళిపోయినారు. పక్కకి వెళ్ళిపోయిన మిగిలిన వాళ్ళకు కూడా కొంచెం కొంచెం నెమ్మదిగా తెలిసి ఆమెకు మద్దతుగా ఎవరైతే వెళ్ళిపోయినారో ఆ సంస్థకి వాళ్ళందరూ వెనక్కి వచ్చేసారు. తర్వాత అక్కడ అంత శూన్యం అయిపోయింది అనమాట. ఇండియన్ సైకలాజికల్ ఎట్లా ఉంటుందంటే, నలుగురు ఉన్న దగ్గర హోటల్ కానీ కిరాణా షాప్ కానీ ఏదైనా సరే ఏ బిజినెస్ అయినా సరే ఫోర్స్ ఉన్న దగ్గరికే ఇంకా పది మంది చేరతారనమాట. అంగడి అయినా సరే, చివరికి కూరగాయలు అమ్మే సంతలో అయినా నలుగురు ఉన్న దగ్గరికే ఇంకొక ఇద్దరు వస్తారనమాట. అది ఇండియన్ సైకలాజికల్ అట్లుంటది. సో దాన్ని మంచిగా అయితే తినకు మద్దతు దొరికింది, బట్ ఆమె నిలుపుకోలేకపోయింది అనమాట. తర్వాత వీళ్ళని దూరం చేసుకున్న తర్వాత అక్కడ అంతా శూన్యమైపోయింది. ఇప్పుడు రోధిస్తూ మళ్ళీ ఏం చేద్దాం, వీళ్ళు వస్తే మళ్ళీ నాకు రష్ వస్తుండొచ్చు అనే ఆలోచిస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి? పోయి సపోర్ట్ చేయాలనా, ఊరుకోవాలనా, ఏం చేయాలి? మీరైతే ఏం చేస్తారు? ఎప్పుడైనా సరే మన నుండి ఏమీ ఆశించకుండా ఒకరు మనకు మద్దతుగా నిలబడినారంటే ఖచ్చితంగా మనం అది మరవకూడదు అనమాట. వాళ్ళ వల్లే మనం బాగుపడ్డాం చెప్పుకో, తప్పేముంది? కిరీటం ఏమన్నా కింద పడిపోతుందా? పడిపోదు కదా. వాళ్ళు చేస్తేనే ఈరోజు ఈ స్థితికి వచ్చినా చెప్పుకో. తల ఏమన్నా భూమిలో పాతుకొని పోతుందా? గుండె పగిలి ముక్కలవుతుందా? కాదు కదా. ఎప్పుడైతే నీకు సహాయం చేసిన వారి చేతులకు నువ్వు మొక్కుతావో, వాళ్ళ మీద నీకు ప్రేమాభిమానాలు ఎప్పుడైతే ఉంటాయో ఇంకా నలుగురు నీకు ఉంటారన్నమాట. అంటే వీళ్ళకి సహాయం చేసినా వీళ్ళు మనల్ని మంచిగా గౌరవిస్తారు అనే భావనతో ఇంకా పది మంది మనకు సపోర్ట్ కాస్తారు. సహాయం చేసిన చేతులను ఎప్పుడైతే నరికే ఆలోచన నీకు వచ్చిందో నీ నుంచి ప్రతి ఒక్కరూ దూరం అవుతూనే ఉంటారు. సంస్థ అయినా వ్యక్తిగత జీవితాలైనా ఏవైనా సరే అండగా నిలబడ్డ వాళ్ళని ఎప్పుడైతే నువ్వు తుంచాలనే ఆలోచన నీకు వస్తుందో అప్పుడే నీ జీవితం క్లోజ్ అయినట్లు లెక్క. అంటే బతికున్న శవం మాదిరి అన్నమాట. ఎప్పుడైనా సరే బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నీకు అవసరం ఉంది ప్రాధేయపడు, అవసరానికి అండగా నీకు నిలబడ్డోళ్ళను గౌరవించడం నేర్చుకోవాలి. అలాంటి లక్షణాలు లేకపోతే నీకు ఎన్నడూ ఎవరు మద్దతు ఎక్కడి నుంచి కూడా రాదనమాట. గుర్తయిందా? చెప్తారు నీతి సూత్రాలు ఏం చెప్తారంటే, రెండు రోజులు ఒక కుక్కకు తిండి పెడితే ఏడాది తర్వాత ఆ కుక్క మనం ఒక చోట కనిపిస్తే అది ఆత్మీయత చూపిస్తుందని చెప్తుంటారు కదా. కుక్కకున్న విశ్వాసం నీకు లేదే అని చెప్తుంటారు కదా. మరి మనిషి ఎందుకు అట్లా తయారవుతాడు? చాలా మంది అట్లనే ఉన్నారు ఈ మధ్యలో. ఏం చేస్తుంటారంటే వాళ్ళ వల్లే మనము పాడైపోయినాము అనే ఒక విషయాన్ని అందరిలో జనరేట్ చేసి పెడతారు. అది అలా నమ్ముతారనుకోవడం వాళ్ళ మూర్ఖత్వం. ఎందుకంటే అందరూ నీలాగే ఆలోచించారు అనమాట. కొందరు దీంట్లో గుజ్జు ఉంటుంది, ఆ గుజ్జుతో కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఇగ్రం లేనోనికి యుద్ధం చేయమని పంపిస్తే కదిని పత్తు లేదు సాన పెట్టుకొని వస్తా అని చెప్పిండట. ఆగుతుందా ఆ టైంలో యుద్ధం? ఆగదు కదా, కథం పట్టించారు అనమాట.